నిలిచేనులే మా వంశము, ఏనాడు తోడును నీడను వీడనులే. కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా, జరిగే వేడుక కళ్ళార చూడవమ్మా. తండ్రి పాలించే తల్లి నేనేలే నీ తల్లి, కానున్న అమ్మ నీ కంటి చెమ్మ నే చూడలేనమ్మా. కన్నీళ్ళలో చలికాడినై నీ కడుపులో పసివాడినై, ఏనాడు తోడును నీడను వీడనులే. ఎన్నో నోములే గతమందు నోచి ఉంటా, నీకే భార్యనై ప్రతి జన్మమందు ఉంటా. నడిచే దైవమా నీ పాదధూళులే పసుపు కుంకుమలు నాకు, కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా, జరిగే వేడుక కళ్ళార చూడవా. అలా చక్కగా శ్రీమంతము జరిపించారండి. అలాంటి ఆ శుభతరుణంలో ఒకరోజు నిద్రిస్తున్నటువంటి ఆ తరుణంలో ఆ తల్లి పవళించి ఉండగా అడుగుతుంది ఆ బావగారు అటువంటి అర్జునుల వారిని, బావా పద్మవ్యూహ విషయములు చెబితే వినాలని కోరికగా ఉన్నది బావా, తెలియచేయండి అన్నది. సరే సుభద్ర, కడుపుతో ఉన్నావు కాబట్టి నీ కోరిక తీర్చాలి, తప్పకుండా తీరుస్తాను విను అన్నాడు. అలా పద్మవ్యూహంలోకి వెళ్ళే దారి ఎప్పుడైతే అలా చెబుతున్నాడు, ఇంతలో ఆ తల్లి నిద్రపోయిందమ్మా. ఎప్పుడైతే అలా నిద్రలోకి జారుకుంది, ఈ గర్భంలో ఉన్నటువంటి ఆ శిశువు కొడుతున్నాడు. సుభద్ర, ఇదిగో పద్మం అనే పుష్పం ఎలా ఉంటుందో, 100 రేకులతో ఉంటుంది, ఒక్కొక్క రేకు దగ్గర ఒక్కొక్క వీరుడు ఉంటాడు. ఆ ఒక్కొక్క వీరుణ్ణి జయించుకుంటూ లోపలికి వెళ్ళాలి. అలా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఛేదించి జయించి మళ్ళీ అలా తిరుగు దారి చెబుతున్నాడండి. ఎలా రావాలి, ఏ విధంగా రావాలి, ఆ పద్మవ్యూహంలోకి వెళ్ళడం వరకు చెప్పాడు. ఆ తిరిగి వచ్చే దారి చెబుతుండగా కృష్ణ పరమాత్ముడు వచ్చాడు అక్కడికి. బావా, ఓ అర్జున, ఏమిటయ్యా ఆ కడుపుతో ఉన్నటువంటి వాళ్ళకు పద్మవ్యూహ విషయం చెబుతావా? అందులో మా చెల్లి నిద్రపోయింది, లేచి రావయ్యా, లేచిరా అంటూ అలా ఎప్పుడైతే ఆ తీసుకువెళ్ళినటువంటి ఆ తరుణంలో ఇక భక్తులారా, ఇక ఆ మరిపించాలి అర్జునుల వారిని. ఎందుకంటే ఇక అక్కడి నుంచి తీసుకుని వెళ్ళాలి, భార్య దగ్గర నుంచి తీసుకుని వెళ్ళిపోవాలి. అలా తిన్నగా నడుచుకుంటూ వెళుతున్నారు. అలా తిన్నగా నడుచుకుంటూ వెళుతున్నటువంటి ఆ తరుణంలో మరింతకు ఎందుకు భగవంతుడు కృష్ణయ్య పద్మవ్యూహంలోకి వెళ్ళే దారి చెప్పాడు, తిరుగు దారి చెబుతుండగా ఎందుకు అడ్డుకున్నాడయ్యా? ఇంతకు ఎవరు ఈ అభిమన్యుడు, ఎవరు, ఇతని జన్మ వృత్తాంతం ఏమిటి మనం పద్మవ్యూహంలో తెలుసుకుంటాము. అతని యొక్క చరిత్ర మనం పద్మవ్యూహంలో తెలుసుకుంటామండి. ఎందుకు చెప్పకుండా చేశాడు భగవంతుడు, ఇంతకెవరు ఈ అభిమన్యుడు, ఈ విషయాలన్నీ కూడా పద్మవ్యూహంలో మనము ఆ కథంలో ఆ ఘట్టంలో తెలుసుకుంటాము. ఇక అలా నడుచుకుంటూ వెళ్తున్నారు. అలాంటి తరుణంలో ఇక్కడ శ్వేతకి అయినటువంటి రాజర్షి చేసినటువంటి ఆ సత్రయాగములో బాగా ఆజ్యం పోశారు. ఆజ్యం ఎప్పుడైతే పోయాగా బాగా సేవించాడు ఆజ్యాన్ని. అలాంటి తరుణంలో ఈయనకు అజీర్తి వ్యాధి పట్టుకుందండి. ఎప్పుడైతే అలా అజీర్తి వ్యాధి పట్టుకుందో, అరగని జబ్బు, అంటే వ్యాధి అంటే అది కాదు, అరగని జబ్బు వచ్చేసింది ఆయనకు. ఏమండి, ఒకరోజు మన ఇంటిలో భోజనాలు ఎక్కువ చేస్తేమే ఒక 5-6 రకాలు వెరైటీలు వంటకాలు చేశారనుకో, ఆ రోజు తినేస్తాం, బాగా తింటాం, రోజు కంటే కాస్త ఎక్కువగా భోజనం చేస్తాం. భుక్తాయాసం, అటు కదల్లేం ఇటు కదల్లేం. ఒక రోజుకే అలా మనం అటు ఇటు కదల్లేమే. భోంచేసిన తర్వాత అగ్నిదేవుల వారికి ఈ అజీర్తి వ్యాధి అరగని జబ్బు వచ్చింది. మరి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళాడు. నాకు ఈ అరగని జబ్బు ఏ విధంగా నయమైపోతుందంటే, నాయనా భూలోకములో దేవేంద్రుడి యొక్క ఖాండవనం ఉన్నది, ఆ ఖాండవనం దగ్గరికి వెళ్ళు, నీ వ్యాధి తగ్గిపోతుంది, కడుపు నొప్పి బాధ అన్నాడు. సరే, భూలోకానికి వచ్చాడు. దేవేంద్ర వారి యొక్క ఖాండవనాన్ని దహించి వేస్తున్నాడు ధగధగ ధగధగమంటూ. ఆ ఖాండవనానికి కాపలాగా ఉన్నాడు తక్షకుడు.
వెరీ గుడ్, వెరీ గుడ్, అట్లుండాలి, అట్లుండాలి. అలా ఎప్పుడైతే ధగధగమని ఎప్పుడైతే దహించి వేస్తూ ఉండగా ఆ తక్షకుడు అన్నటువంటి వాడు ఈ విషయాన్ని దేవేంద్రుల వారికి తెలియచేశాడు. వెంటనే దేవేంద్రుల వారు వరుణ దేవుని పంపించాడు. ఎప్పుడైతే ఆ వరుణ దేవుడు వచ్చి
హమ్మింగ్ వస్తుంది, మాస్క్ తగ్గించు.
hello
ఇంకా క్లియర్గా వస్తే వాయిస్ రాదు, వాయిస్ క్లియర్ వస్తే కీబోర్డ్ రాదు, కీబోర్డ్ క్లియర్గా వస్తే వాయిస్ రాదు. నేను బేస్ కొంచెం తగ్గించు, క్లియర్గా ఏది కానీ క్లియరెన్స్ బేస్ తగ్గించు. కొంచెం box కొంచెం పెట్టు చాలు, బాక్స్ కొంచెం మెయిన్ మైక్ పెట్టు చాలు.
hello
మెయిన్ ఒకటే ఫస్ట్ నెంబర్ ఆ మైక్ పెట్టు, ఆ నెంబర్ చాలు.
hello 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 hello. భక్తులారా, చంద్రశేఖర్ గారు జ్ఞాపకార్థం మరి అవ్వ మంగమ్మ గారు కదా, అవ్వ మంగమ్మ గారు హరిదాస్ గారికి 100 రూపాయలు కానుకలు సమర్పణ చేసుకుని ఉన్నారు. చంద్రశేఖర్ గారు వారు కీర్తిశేషులయ్యారండి. వారి జ్ఞాపకార్థంగా అవ్వ మంగమ్మ గారు గుడికి 100 రూపాయలు, దాసు గారికి 100 రూపాయలు కానుకలు సమర్పించారు. మరి కీర్తిశేషులైనటువంటి వెంకటప్ప నాయుడు గారు, సిద్ధమ్మ గారు వారి జ్ఞాపకార్థంగా మరి వారి కుమార్తె అయినటువంటి భారతి గారండి ప్రతిరోజు వారు మరి అందరూ కూడా వస్తున్నారు. అదేవిధంగా భారతి గారు కూడా ప్రతిరోజు ఇక్కడ కూర్చొని కథాగానం వింటూ వారు వారి అమూల్యమైనటువంటి ఆశీస్సులు మాకు అందిస్తున్నారు భారతి గారు. అలాంటి వారి తల్లిదండ్రులండి కీర్తిశేషులైనటువంటి వారు వెంకటప్ప నాయుడు గారు చక్కటి కళాకారులు. వారికి ఎన్టీఆర్ గారు అంటే వారికి ఎంతో ఇష్టమట. ఆ పాట అన్నా కూడా వారికి ఎంతో ఇష్టమటండి. ఆ ఘంటసాల వారు ఆలపించినటువంటి ఆ పాటలంటే వారికి చాలా ఇష్టమట. అలాంటి మరి సిద్ధమ్మ గారు ఆ ఇరువురికి కూడా తల్లిదండ్రులకు జ్ఞాపకార్థంగా వారి కుమార్తె భారతి గారు ఈ పాండవ రాజసూయ యాగములో ఆ తల్లిదండ్రులకు ఇరువురికి కూడా వైకుంఠ ప్రాప్తి కలిగి శివ సాన్నిధ్యము చేరుకోవాలని మరి వీరు గుడికి 1116 రూపాయలు కానుకలు సమర్పించారండి. గుడికి ధైర్యాన్ని ఇచ్చి పోయిన సంవత్సరం కూడా వారు ఎంతో చక్కగా ప్రతి సంవత్సరం వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా మహాతల్లి భారతి గారు. తప్పకుండా ఎన్టీఆర్ గారి పాట పాడతానమ్మా, పాడి వినిపిస్తాను. అట్లాంటి వారికి భారతి గారు కుటుంబ సభ్యులకందరికీ కూడా ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా భగవంతుడు చల్లగా కాపాడి రక్షించుగాక.
బేస్ పైన తగ్గించు.
అదే హమ్మింగ్ వచ్చేది. అదే ఒకటి ఘంటసాల ఘంటసాల అదే ఏదో ఒకటి కరెక్ట్గా ఉంటే
మరి భక్తులారా, వి పాండురంగారెడ్డి గారు భార్య సావిత్రమ్మ గారు, వి పాండురంగారెడ్డి గారు భార్య సావిత్రమ్మ గారు హరిదాస్ గారికి 100 రూపాయలు కానుకలు ఇచ్చారు. వాయిద్య బృందముల వారికి 60 రూపాయలు, గుడికి 20, పూజారి వారికి 20 రూపాయలు కానుకలు సమర్పించారు. ఏమండి, వి పాండురంగారెడ్డి గారు భార్య సావిత్రమ్మ గారు హరిదాస్ గారికి 100 రూపాయలు, వాయిద్య బృందముల వారికి 60 రూపాయలు, గుడికి 20, పూజారి వారికి 20. ఈ పుణ్యకాల ఘట్టంలో వారు ఎవరైనా పెద్దలు గతించినటువంటి వారి పెద్దలకు మరి పాండవ రాజసూయ యాగముల వైకుంఠ ప్రాప్తి కలిగి శివ సాన్నిధ్యము చేరుకోవాలని, అదేవిధంగా ఎన్ కృష్ణయ్య గారు మిట్టూరు వాస్తవ్యులు వీరు గుడికి 100 రూపాయలు కానుకలు సమర్పణ చేసుకుని ఉన్నారండి. అట్లాంటి వారికి వారి కుటుంబాల వారికి ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా భగవంతుడు సర్వకాల సర్వావస్థలందు చల్లగా కాపాడి రక్షించుగాక. మరి భారతి గారు వారి తండ్రి గారికి ఎంతో రామారావు గారి పాట, ఘంటసాల వారు ఆలపించినటువంటి పాత మధుర గీతం వారికి ఇష్టమట. ఈ సందర్భంగా పాడి వినిపించారు.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము.